ఇవాళ నేను మీకు యోగా దాని యొక్క ఉపయోగాలు హార్ట్ డిసీజెస్ ఉన్న పేషెంట్స్లో అండ్ హార్ట్ డిసీజెస్ ప్రివెంట్ చేయటం కోసం యోగా ఎలా హెల్ప్ చేస్తుంది, ఏ ఏ ఆసనాలు చేస్తే మనకు ఉపయోగం ఉంటుంది, ఏ ఏ ఆసనాలు మనం చేయకూడదు, ఇలాంటివన్నీ ఇవాళ నేను మీతో డిస్కస్ చేస్తాను. బేసికల్లీ యోగా అనేది మనం మన మనస్సుని, తర్వాత మన శ్వాసని, ఫిజికల్ యాక్టివిటీని మూడింటిని అనుసంధానం చేసి మనం యోగా అనే ప్రక్రియను చేస్తాం. మిగిలిన ఎక్సర్సైజెస్ అన్నీ కూడా ఓన్లీ ఫిజికల్ యాక్టివిటీ ఉంటాయి. బట్ ఇందులో మనం కాన్సన్ట్రేట్ చేసి మన బ్రీతింగ్తో ప్రతి మూమెంట్, ఏ బాడీ పార్ట్ మూవ్ అవుతున్నా దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేసి బ్రీతింగ్తో దాన్ని లింక్ చేసుకొని మనం యోగా అనేది చేయటం జరుగుతుంది. సో యోగా వల్ల డెఫినెట్గా మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. ఎస్పెషల్లీ హార్ట్ పేషెంట్స్కి, ఎవరైతే ఎక్సెస్గా ఫిజికల్ యాక్టివిటీ, వెయిట్ లిఫ్టింగ్ ఇలాంటివి చేయలేరో అలాంటి వాళ్ళకి యోగా అనేది one of the best exercise for everybody and those especially for those with heart diseases. Regular physical activity exercises అంటే వాకింగ్ కానీ, సైక్లింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, ఇవన్నీ కూడా cardio friendly exercises. But at the same time ఇవి చేసే టైంలో హార్ట్ రేట్ బాగా స్పీడ్ అవ్వటము, ఇనీషియల్ ఫేజ్లో హార్ట్ రేట్ పెరగటము, మళ్ళీ తర్వాత అంతే స్పీడ్గా స్లో అవ్వటము, ఇవన్నీ ఇండైరెక్ట్గా హార్ట్ మీద కొంత ఎఫెక్ట్ అనేది చూపిస్తాయి. బట్ ఇందాక మనం అనుకున్నట్టు yoga is the only exercise that stimulates the parasympathetic nervous system. Parasympathetic nervous system అంటే అది మనలో ఉన్న యాంగ్జైటీ, ఫియరు ఇవన్నీ కూడా సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ ఫీచర్స్. దానికి ఆపోజిట్ పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్. దీని వలన హార్ట్ రేట్ తగ్గుతుంది, అట్ the same time మనకి బీపీ తగ్గుతుంది, హార్ట్లో ఒక ప్లెజెంట్ ఫీలింగ్ ఉంటుంది. ఇవన్నీ కేవలం యోగా వల్లనే సాధ్యం కానీ వేరే ఎక్సర్సైజెస్ వల్ల కాదు. అండ్ ఆ బెనిఫిట్స్ అనేవి మనకి యోగా చేసేటప్పుడు క్యారీ అవుతాయి. మనం ఈ వాకింగ్, ఎక్సర్సైజెస్, సైక్లింగ్ ఇలాంటివి మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే వేరే వేరే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మనం అవి ప్రిస్క్రైబ్ చేయలేము, చెప్పలేము. బట్ యోగాకి సంబంధించి సిట్టింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, సిట్టింగ్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, సిట్టింగ్ సూర్య నమస్కారాలు ఉంటాయి మోకాళ్ళు వంగని వాళ్ళకి. అట్లా చాలా చాలా రకరకాలుగా యోగా అనేది బాగా బాడీ మీద ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది. ఎస్పెషల్లీ హార్ట్ పేషెంట్స్కి చాలా ఉపయోగపడుతుంది. మనం అనుకునే దాంట్లో హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్, మనం చాలా వరకు హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్ని ఎక్సర్సైజెస్ చేయకుండా నియంత్రిస్తూ ఉంటాం. కానీ మా హాస్పిటల్లో రన్ చేస్తున్న హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్స్లో మేము చూసింది ఏంటి అంటే physiotherapy, rehabilitation and yoga in heart failure patients, but regulated way. So చిన్న చిన్న ఎక్సర్సైజెస్తో, చిన్న చిన్న యోగా మెనూవర్స్తో మొదలు పెట్టుకొని ఒక limited extent of yoga exercises చేస్తే హార్ట్ పంపింగ్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఫిజికల్గా పేషెంట్ చాలా బెటర్మెంట్ ఉంటుంది. వాళ్ళు చాలా పాజిటివ్గా రియాక్ట్ అవుతారు, వాళ్ళు బాగున్నారు అనే ఫీలింగ్ వాళ్ళకి కలుగుతుంది. గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి యోగా అనేది నన్ను ఎస్పెషల్లీ నా వైపు నుంచి నేను చెప్పాలి అంటే అది ఒక బ్లెస్సింగ్ లాగా. యోగా అనేది తప్పనిసరిగా ప్రతి హార్ట్ పేషెంటు చేస్తే మంచిదని నేను అనుకుంటాను. ఎందుకు అంటే ఇందాక మనం అనుకున్నట్టుగా బ్రీతింగ్ యాక్టివేట్ అవుతుంది, బాడీలో ఆక్సిజనేషన్ పెరుగుతుంది. కొన్ని కొన్ని ఎక్సర్సైజెస్ చేసేటప్పుడు, ఎస్పెషల్లీ రెస్పిరేటరీ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేసేటప్పుడు అందులో ఎక్స్పిరేటరీ టైం ఎక్కువ ఉండే కొన్ని ఎక్సర్సైజెస్ అవేమిటి అంటే భ్రామరీ ప్రాణాయామం, తర్వాత ఓంకారం. ఇవి చెప్పేటప్పుడు ఎక్స్పిరేషన్ లెంగ్త్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అలా చేసినప్పుడు బాడీలో కొంచెం మైల్డ్ హైపాక్సియా అనేది ఇండ్యూస్ చేయబడుతుంది. ఈ ఆక్సిజన్ లెవెల్స్ ఎప్పుడైతే బాడీలో తగ్గుతాయో హార్ట్లో బ్లడ్ వెజల్స్ అనేవి గ్రో అవ్వటం మొదలవుతాయి. This is a theory and also in research it is proven. So hypoxia induces angiogenesis and collateral formation. అంటే ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ తగ్గినప్పుడు బాడీ తనంతట తనే రియాక్ట్ అయ్యి కొత్త కొత్త రక్తనాళాలు పుట్టుకు రావటం కోసం కొంతవరకు మనకి ఉపయోగపడుతుంది. అట్ the same time నేను చూసిన పేషెంట్స్లో ఎవరైతే యోగా ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చినా కూడా అంత తీవ్ర స్థాయిలో రావటం, సడన్గా చనిపోవటం ఇలాంటివి నేను చూడలేదు. ఎందువలన అంటే వీళ్ళల్లో full network of blood vessels అనేవి కనిపిస్తూ ఉంటాయి. హార్ట్ అటాక్ అనేది అసలు రాదా యోగా చేసే వాళ్ళల్లో అంటే కాదు, బట్ వచ్చినా కూడా చాలా మైల్డ్ ఫామ్లో తగ్గిపోతుంది. వాళ్ళకి తీవ్రమైన సైడ్ ఎఫెక్ట్స్, కాంప్లికేషన్స్ అనేవి ఎక్కువగా ఉండవు.
యోగాసనాస్ చేసేటప్పుడు ఇందాక డిస్కస్ చేసినట్టు హార్ట్ పేషెంట్స్ అయితే గనక రెస్పిరేటరీ ఎక్సర్సైజెస్లో బసిరిక అంటే ఫుల్ ఫోర్స్తో చేసే ఎక్సర్సైజెస్, బసిరిక, కపాలభారతి ఇవి అస్సలు చేయకూడదు. అట్ the same time Shirshasana అంటే ఏ ఏ ఎక్సర్సైజెస్లో అయితే మన కాళ్ళు బాడీకి పైకి వెళ్తాయో అలాంటి ఎక్సర్సైజెస్ కూడా మనం హార్ట్ డిసీజ్ ఉన్నవాళ్ళు కానీ హైపర్ టెన్షన్ ఉన్నవాళ్ళు కానీ చేయకూడదు. వీటిలో ఎక్సెస్ ఫోర్స్ అనేది ఉంటుంది. సో ఈ ఫోర్స్ వల్ల వ్యాసో కన్స్ట్రిక్షన్ అంటే బ్లడ్ వెజల్స్ కుంచుకుపోవటం, సన్నబడటం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే వ్యాసో కన్స్ట్రిక్షన్ జరుగుతుందో అది హార్ట్ మీద ఒత్తిడి పెంచుతుంది. సో ఇలాంటి ఎక్సర్సైజెస్ మనం పేషెంట్స్ని చేయొద్దనే చెప్తాం. మరి ఏ ఎక్సర్సైజెస్ హార్ట్ పేషెంట్స్ చేయొచ్చు అండ్ బెనిఫిషియల్ అంటే స్ట్రైట్గా నుంచుని మన హెడ్ బాడీ కన్నా పైన ఉండే ఆసనాలు ఏవైనా సరే మనం నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అందులో ముఖ్యంగా బ్లడ్ ఫ్లో, హార్ట్కి బ్లడ్ ఫ్లో పెంచే ఎక్సర్సైజెస్ త్రికోణాసన, వృక్షాసన అండ్ భుజంగాసన. సో ఈ ఎక్సర్సైజెస్ వల్ల హార్ట్కి బ్లడ్ ఫ్లో పెరుగుతుంది కూడా. సో ఇలాంటివన్నీ అందులో మనం ఇంకా చాలా ఎక్సర్సైజెస్ ఉన్నాయి, ఏవి బెటరు ఏవి కాదు అని. బెస్ట్ థింగ్ ఏంటి అంటే మనం ఒక యోగా టీచర్ని ఎదురుగా ఉంచుకొని ఎంత లిమిట్ వరకు మనం ఎక్సర్సైజ్ చేయొచ్చు, ఏ ఏ ఎక్సర్సైజెస్ మనం చేయొచ్చు అనేది మానిటరింగ్లో చేస్తే it is one of the best part. Heart failure పేషెంట్స్లో లంగ్స్లో fluid load అయి ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ ఫ్లూయిడ్ లోడ్ అయి ఉంటుందో వాళ్ళు ఆయాసంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈ లంగ్స్కి సంబంధించిన pranayama exercises except that Kapalbhati and Bhastrika మిగిలినవన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయి. More important is Anulom Vilom. ఇవి రెండు equal inspiration and equal expiration ఉంటుంది. సో అవి లంగ్స్ ఎక్స్పాన్షన్కి బాగా ఉపయోగపడతాయి, లంగ్స్లో ఉన్న ఫ్లూయిడ్ కూడా ఎలిమినేట్ చేస్తాయి. సో ఈ ఎక్సర్సైజెస్ హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్కి బాగా ఉపయోగపడతాయి. బ్లడ్ ప్రెషర్కి సంబంధించినంత వరకు ఫస్ట్ చెప్తానండి. యోగా మనం మైండ్తో సింక్రనైజ్ చేసి ఫిజికల్ యాక్టివిటీ చేస్తాం కాబట్టి it decreases our mental stress.
So mental stress is one of the factors that will increase the blood pressure. So yoga రెగ్యులర్గా చేయటం వల్ల మనకి బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ అనేవి 10 to 20 mmHg తగ్గుతాయని అధ్యయనాల్లో ఉంది. అలాగే కొన్ని కొన్ని యోగా ఎక్సర్సైజెస్ చేసేటప్పుడు పారాసింపాథెటిక్ సిస్టమ్ అనేది బాగా యాక్టివేట్ అవుతుంది, సింపాథెటిక్ సిస్టమ్ అనేది సప్రెస్ చేయబడుతుంది. సో ఎప్పుడైతే పారాసింపాథెటిక్ సిస్టమ్ అనేది యాక్టివేట్ చేయబడుతుందో అప్పుడు మన బాడీలో వ్యాసోడైలటేషన్ జరుగుతుంది, హార్ట్ రేట్ తగ్గుతుంది. హార్ట్ రేట్ అంటే మన గుండె కొట్టుకునే స్పీడ్ అనమాట. సో హార్ట్ రేట్ తగ్గుతుంది. హార్ట్ రేట్ తగ్గటము, రక్తనాళాలు డైలేట్ అవ్వటము అంటే వ్యాకోచించటము, ఇవి జరిగినప్పుడు ఆటోమేటిక్గా బీపీ అనేది తగ్గిపోతుంది. And one of the biggest factors for heart attacks is sudden mental stress. So yoga చేసే వాళ్ళల్లో ఇటువంటి మెంటల్ స్ట్రెస్, సైకలాజికల్ స్ట్రెస్ కూడా తగ్గుతాయి కాబట్టి వాళ్ళల్లో heart strokes, massive heart attacks వచ్చే టెండెన్సీ కూడా తక్కువ ఉంటుంది. Second thing is about the cholesterol levels. Cholesterol లెవెల్స్కి సంబంధించి నిర్ధారణలో ఉన్నవైతే లేవు, కానీ మనకి రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ చేయటం వల్ల గుడ్ కొలెస్ట్రాల్ అనేది డెఫినెట్లీ ఇంక్రీజ్ అవుతుంది. Second thing is yoga influences the hormonal system in the body. So ఫీమేల్స్లో, especially ఫీమేల్స్లో butterfly exercises కానీ పెల్విక్ ఎక్సర్సైజెస్ కానీ చేయటం వల్ల మెన్స్ట్రల్ సైకిల్ రెగ్యులేషన్ అనేది జరుగుతుంది. సో ఎప్పుడైతే ఈస్ట్రోజన్ సెక్రీషను, ప్రొజెస్ట్రాన్ సెక్రీషను ప్రాపర్గా జరుగుతాయో అప్పుడు they will influence the cholesterol levels. At the same time pancreas, thyroid hormones, all these things are balanced by yoga. So ఇవన్నీ కూడా మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ లెవెల్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. అలా చేసినప్పుడు మనకి దాని యొక్క బెనిఫిట్స్ హార్ట్ డిసీజెస్ ఉన్న వాళ్ళల్లో పాజిటివ్గా రిఫ్లెక్ట్ అవుతాయి. యోగా అండ్ మెడిటేషన్ అంటే in one form yoga itself is a meditation, but meditation is an addition to yoga. So meditation చేయటం వల్ల మన మనసు స్థిమితపడుతుంది, మనలో ఉన్న what to say thoughts, aggressive thoughts కావచ్చు, లేకపోతే సప్రెసివ్ థాట్స్ కావచ్చు, పాజిటివ్ థింగ్స్ కావచ్చు, నెగిటివ్ థింగ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మెడిటేషన్ చేయటం వలన మనకి ఆ సిస్టమ్స్ అనేవి డౌన్ రెగ్యులేట్ అవుతాయి. ఎప్పుడైతే అవి డౌన్ రెగ్యులేట్ అవుతాయో మనలో ఆటోమేటిక్గా స్ట్రెస్ ఫ్యాక్టర్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. And other most important thing with meditation is it will decrease the anger.
Fear component, anxiety. So all these negative effects in and emotions ఇవన్నీ కూడా మెడిటేషన్ చేయటం వల్ల తగ్గుతాయి. Meditation will definitely add to yoga. మనం ఎప్పుడు కూర్చొని చైర్ బౌండ్ జాబ్స్ చేస్తున్నారు అందరూ. ఈ చైర్ బౌండ్ జాబ్స్ అంటే ఈక్వల్ టు స్మోకింగ్ రిస్క్, అంత రిస్క్ ఉంటుంది. సో ఇవన్నీ ఉండటం మనకి మంచిది కాదు. దానివల్లనే ఇంత డయాబెటీస్ కానీ హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ సిగ్నిఫికెంట్గా పెరిగిపోతున్నాయి. వీటి నుంచి మనం బయటపడాలి అంటే ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్ ఇవన్నీ ఉండకుండా ఉండాలి అంటే ఎక్సర్సైజెస్ అనేవి మ్యాండేటరీ. సో ఆ ఎక్సర్సైజెస్లో one of the best thing is yoga. So మీరు అందరూ యోగా ప్రాక్టీస్ చేయటం వల్ల ఈ harmful effects of present day living నుంచి బయటపడతారు. And one of the other most important thing is mental stress. ఎవరైనా చూస్తే మన వర్కింగ్ స్టైల్లో everybody is stressed out significantly. So ఈ స్ట్రెస్ మనం మైండ్ మీద తగ్గించుకోవాలి, ప్రశాంతతగా ఉండాలి. సడన్ అక్యూట్ స్ట్రెస్ ఈవెంట్స్ కాకుండా small small stress is important and it is required for growth, but undue stress అనేది ఉండకుండా ఉండాలి. మన బాడీ ఎంత స్ట్రెస్ అయినా తీసుకోగలగాలి అంటే మనం యోగా అండ్ మెడిటేషన్ కంపల్సరీగా చేయాలి. సో ఈ కల్చర్ అనేది మనం ఇంప్రూవ్ చేసుకుని చేస్తూ ఉంటేనే యంగర్ జనరేషన్స్ జబ్బుల బారిన పడకుండా మనం హార్ట్ డిసీజ్ ప్రాబ్లమ్స్తో సడన్ డెత్స్ ఇవన్నీ జరగకుండా ప్రివెంట్ చేయగలుగుతాం. ఫైనల్గా నేను మీకు చెప్పదలుచుకుంది, ఒక్క హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళకే కాకుండా ప్రతి ఒక్కరూ ఇంట్లో యోగా, ధ్యానం, మెడిటేషను రెగ్యులర్గా చేయాలి. మనం ఈ హార్ట్ డిసీజెస్ అనే వాటికి చాలా దూరంగా ఉండాలి. అలాగే మన పిల్లలు అందరికీ కూడా యోగా దానివల్ల ఉపయోగాలు తెలియజేయటం, ఇంట్లో అందరూ కూర్చొని ఒకే చోట మార్నింగ్ ఒక టైంలో పెట్టుకొని అందరూ యోగా చేస్తూ ఆ కల్చర్ అనేది మన ఇండియన్ కల్చర్లో చాలా మంచి మంచి ఉన్నాయి. అందులో yoga is one of the best things. దీన్ని మనం పోగొట్టుకోకూడదు. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసి వెస్టర్నైజ్ అయ్యి సైక్లింగ్ అవి ఇవి మనం చేసే కన్నా కూడా యోగా వల్ల ఉన్న బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఓన్లీ హార్ట్ డిసీజెస్ కాదు, ఇవన్నీ మీరు ప్రాక్టీస్ చేసి ఎంతో బాగా ఆచరిస్తారని నేను ఈ వీడియో చేయటం జరిగింది.